నమస్కారం అండి, bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే మొన్నటి నుంచి కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా, కొంచెం ఆఫీస్ టైమింగ్ అనేది మనం morning ten thirty to evening five thirty వరకు మాత్రమే. దాని తర్వాత ఆటోమేటిక్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తారు. ఎందుకంటే సూర్యాస్తమయం అయిన తర్వాత ఎలాంటి సమాధానాలు నేను ఇవ్వను కాబట్టి ఈ యొక్క ఈ టైంలో మాత్రమే మీకు ఏం డీటెయిల్స్ కావాలన్నా తెలుసుకోవచ్చు. దాంతోపాటు మధ్యలో కొంచెం లంచ్ అవర్ ఉంటుంది కాబట్టి అది కూడా కన్సిడర్ చేయాలి. కొన్ని సందర్భాల్లో ఏమవుతుంటే ఫోన్ లిఫ్ట్ చేయకపోవడానికి కారణం ఏంటంటే కొంచెం కొరియర్ దగ్గర వెళ్ళటము లేదా పూజా వస్తువులు తీసుకురావటం వచ్చే సమయంలో కొంచెం ఫోన్ లిఫ్ట్ కాకపోవచ్చు, దానికి ఏం టెన్షన్ పడనక్కర్లేదు. దాంతోపాటు కూడా తాంత్రిక వస్తువులు నేను మొన్నటి నుంచి చూపిస్తున్నాను కదా, కొన్ని వందల కుటుంబాలకు మనం తీసుకెళ్ళాం. ప్రత్యేకంగా ఈ మాస ఈ మాసంలో కానీ మనం కార్తీక మాసంలో కానివ్వండి మనం స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా చాలా అద్భుతమైన ఫలితాలు జనార్దన ఆకర్షణ కిట్గా స్థాపన ద్వారా ఎంతోమంది చూస్తున్నారు. కాబట్టి మీరు కూడా కావాలనుకుంటే సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. లేదు గురుగారు మాకు పక్కన ఎక్కడైనా దొరుకుతున్నాయంటే వాటి వల్ల కలిగే లాభాలు ఏంటో నేను చెప్తున్నాను. మీకు ఎక్కడైనా దొరికితే పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి తీసుకోవచ్చు. లేదా మన సంస్థలు అందుబాటులో ఉన్నాయి. మీ పేరు మీద గోత్రనామాల మీద మనం ఒక పదకొండు రోజులు పూజలో పెట్టి మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి డీటెయిల్స్ ఏం కావాలనుకున్నా ఈ టైమింగ్లో మీరు కాల్ చేసి తెలుసుకోవచ్చు. అయితే ఈరోజు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటి అంటే, చాలామందికి శని భగవానులు ఇప్పుడు శని సాడే సాత్ నడుస్తుంది, లేదా అర్ధాష్టమ శని అంటే ఏడున్నర నాట్ల శని, అర్ధాష్టమ శని లేదా శని మహాదశ ఇలా జరుగుతున్నప్పుడు ఏం చేస్తూ ఉంటామంటే శని భగవాన్ దగ్గరికి వెళ్ళటము, ఆయనకు నువ్వుల నూనెతో దీపం పెట్టడం, కొన్ని నువ్వులు పోయటం ఇలాంటివి ప్రతి ఒక్కళ్ళు చేస్తుంటారు. అలా కాకుండా నేను ఎన్నో సందర్భాల్లో నా ఈ వీడియోస్ కా అంటే పాత వీడియోస్లో నా టీవీ ఛానల్ ప్రోగ్రామ్స్లో ఎన్నో సందర్భాలు చెప్పాను. శని భగవానులు ఏంటంటే భూలోక న్యాయాధిపతి అని మనం అంటాం శని భగవాన్. అయితే భూలోక న్యాయాధిపతి అలాగే శని ఎప్పుడు చాలా సంతోషిస్తాడు అంటే పేదవాళ్ళకి సాయం చేయటం వల్ల. ఆయన మీద ఏదో మనం ఓకే ఆయన మీద కూడా మనం సమర్పించుకుంటున్నాం, నువ్వులు నూనె పోసేస్తున్నాం, అంతా చేస్తున్నాం, కానీ బయటకు వచ్చేసరికి ఒక రూపాయి దానం చేయం మనం. అది కూడా మనం ఒక క్షణం ఆలోచించాలి. కొన్ని సందర్భాల్లో కొంతమంది అంటే వస్త్రం దానం చేయొద్దు, కొన్ని సందర్భాల్లో డబ్బు దానం చేయొద్దు, కొన్ని సందర్భాల్లో అన్నదానం చేయొద్దు వాళ్ళ జాతకరీత్యా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, చంద్రుడు ఉచ్చస్థితిలో వృషభ రాశిలో ఉన్నాడు అంటే అన్నదానం చేస్తే ఆటోమేటిక్ చంద్రుడు దెబ్బతిన్నా. తులారాశిలో శని భగవానుడు మంచిగా ఉచ్చస్థితిలో ఉన్నాడు, ఐరన్ ముఖ్య ఎవరికైనా ఇచ్చాం, దెబ్బతిన్నా. మీ అదృష్టాన్ని వేరే వాళ్ళకి ఇచ్చినట్టు అయిపోదు. అందుకనే మన జాతకాన్ని ఒకసారి ఎవరైనా మీ దగ్గర నిపుణులు ఉంటే వాళ్ళని తెలుసుకోండి. మనం ఏం దానం చేయాలి, ఏం చేయకూడదు, మనం చేస్తున్న ప్రతి దాంట్లో సక్సెస్ ఎలా పొందాలి, నా గుట్టం ఎప్పటి నుంచి ఉందని తెలుసుకునేది మన జాతకమే చెప్తుంది. కాకపోతే జనరల్గా ఏంటంటే శని ఏడున్నర నాట్ల శని, అర్ధాష్టమ శని లేదా మహాశని మహాదశ నడుస్తుంది, మీ జాతకంలో శని నీచంలో ఉన్నాడు, మనకి శని బలం లేదు, లేదా శని వక్రించి ఉన్నాడు, లేదంటే శని చెడు గ్రహాలతో కలిసి ఉన్నాడు అని మీకు ఎవరైనా చెప్తే శని భగవానుడికి ఈ చిన్న పరిహారం చేసి చూడండి, తప్పకుండా ఆయన అనుగ్రహం పూర్తిగా మీకు లభిస్తుంది. ఏం చేయాలి గురుగారు అనుకుంటే, ఈ ప్రక్రియ మనం కనీసం పదకొండు శనివారాలు కంటిన్యూ చేయాలి, eleven Saturdays before sunrise. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే ఒకటి సూ శని భగవానుకి ప్రక్రియ మనం ఏది చేసినా ఒకటి సూర్యోదయం ముందు చేయాలి, లేదంటే సూర్యాస్తమయం తర్వాత చేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సూర్యోదయం అయిన తర్వాత చేస్తే కొంచెం పవర్ తగ్గుతుంది, అంత ఉండదు. మీరు ఇది ఎందుకంటే శని భగవానుకి మనం చాలా జాగ్రత్త చేయాలి ప్రక్రియ. ఏం చేయాలి గురుగారు అనుకుంటే, ఒకరోజు ముందే మీరు ఏం చేయండి, ఒక పదకొండు మిరియాలు తీసుకోండి. పదకొండు మిరియాలు, దాంతోపాటు ఒకవేళ చేంజ్ అందుబాటులో ఉంటే చాలా మంచిది. చేంజ్ అనేది మనకి ఇక్కడ ముఖ్యంగా ఎటు పోయి కూడా ఎనిమిది సంఖ్య రావాలి. ఎనిమిది రూపాయలు కావచ్చు, ఎనభై రూపాయలు కావచ్చు, లేదా పదిహేడు రూపాయలు కావచ్చు. సంఖ్య ఎటు పోయినా కానీ ఎనిమిది రావాలి. ఎనిమిది వచ్చేటట్టు చూసుకోండి. అవి కూడా చిల్లర ఉండాలి, డబ్బులు నోట్స్ ఉండకూడదు, కాయిన్స్ ఉండేటట్టు చూసుకోండి. ఒకరోజు ముందే ఎటు పోయి నా బడ్జెట్ ఉంటే ఎనిమిది, లేదా బడ్జెట్ బాగుంది అనుకుంటే ఎనభై, లేదా ఇంకా బడ్జెట్ బాగుందంటే ఎనిమిది వందలు, మీ చాయిస్. ఆ యొక్క మిరియాల్ని నల్లబట్టలో వేసి ఈ చిల్లర కాయిన్స్ ఏదైతే ఉన్నాయో వాటిని మీ పూజా మందిరంలో తూర్పు ముఖాన కూర్చొని ప్రక్రియ చేస్తారు. తూర్పు ముఖాన కూర్చొని ఆ బట్ట పెట్టేసి దాంట్లో డబ్బులు వేసేసి మిరి ఫస్ట్ మిరియాలు వేసి దాని తర్వాత డబ్బులు వేసి శని భగవాన్ యొక్క మంత్రము ఓం శం శనేశ్వరాయ నమః అనుకున్నా పర్లేదు, ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శం శనేశ్వరాయ నమః, లేదంటే నీలాంజనం సమాభాషం రవిపుత్రామ్యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఈ మంత్రాన్నైనా ఒక పదకొండు సార్లు చదవండి. చదివిన తర్వాత ఆ మూటని నల్లదారంతో కట్టేయండి. కట్టేసి మీ దగ్గరలో ఎక్కడైతే నవగ్రహాల గుడి ఉందో అక్కడికి వెళ్ళి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసి నువ్వుల నూనెతో శని భగవాను దీపం పెట్టి ఒక తమలపాకు వేసి ఆ తమలపాకు మీద బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. పెట్టి మీరు బయటకు వచ్చేటప్పుడు ఆ మూటను ఎవరికైనా అడుక్కునేటోళ్ళకి దానం ఇచ్చేసేయండి. ఈ ప్రక్రియ కనీసం మీరు ఒక పదకొండు శనివారాలు చేస్తుండే తప్పకుండా శని భగవాన్ అనుగ్రహం, ఆయన వక్రించి కూర్చున్న నీచ స్థితిలో ఉన్న చెడు గ్రహాలతో ఉన్న ఆయన సంపూర్ణ అనుగ్రహం ఆయన మీకు ఇస్తాడు. శని భగవానుడు ఇవ్వటం మొదలు పెడితే మిగతా ఏ గ్రహం కూడా ఆయనంత ధనాన్ని, అధికారాన్ని, బుద్ధిని ఏ గ్రహం కూడా ఇవ్వలేదు. అది నేను నాకు తెలుసు, అది నేను దానికి ఎగ్జాంపుల్ నేనే. కాబట్టి ఆ తండ్రిని పూర్తి భక్తి శ్రద్ధతో ఆరాధన చేసి ఆయన యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరు పొంద పొందాలి అని చెప్పి నేను ఈ వీడియోలో ఈ పరిహారం చెప్పాను.
అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి, అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచంలాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు ఎఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు.
గత కొన్ని రోజులు కూడా మనం జనధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడొచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది హతాజోడి, దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద పదకొండు రోజులు, అంటే మనము పదకొండు ఏడు ఏడు రోజులు పూజలో పెడతాము, ఎనిమిది రోజులు తీస్తాము. మీకు పంపిస్తే ఒక మీకు అందటానికి two to three days, total eleven working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధనవృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన అంద ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా morning ten to evening five మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ టెన్ టు ఫైవ్ మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా
టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి ఏడు రోజులు కానీ పదకొండు రోజులు కానీ పూజలో పెడతాం. కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి లెవెన్ డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి సెవెన్ వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు, మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒక రోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా వందకి వంద శాతం మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజ మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి remedies ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్తే, నా పేరు కుడుమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరకు వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్టు వల్ల నేను బిజినెస్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను.
ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనమందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి, చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ remedies చెప్తారు, చిన్న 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 remedies అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న remedies చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాధ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియో అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.